రానున్న మా జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే ఇలాంటి స్కామ్లకు పాల్పడుతున్నారో, ఇలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారో, కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి మంది గుండె చప్పుడులాగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ తప్పని చెప్పి నిలదీస్తూ ప్రశ్నిస్తున్నా కూడా పట్టించుకోకుండా అడుగులు ముందుకు వేస్తూ వెళ్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ నిర్ణయాలు తీసుకొని ఈ ఈ విధంగానే మేము మా మా ఇష్టానికి అడిగే వాళ్ళు ఎవరు లేరు, చూసే వాళ్ళు ఎవరు లేరు, మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. ప్రైవేటైజేషన్ అనేదే మా విజను, మా మెషిన్ అనేది బిజినెస్, మా ఐడియాలజీ, మా ఫిలాసఫీ పీపీపీనే అని చెప్పి వెళ్తూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ని చేయాలనుకొని ఒక మంచి విజన్ ఫర్ పూర్ అని చెప్పి అడుగులు వేస్తున్నటువంటి మా అడుగులు వేసినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల్ని ఈరోజు తుంగలోకి తొక్కేస్తూ మీరు వెళ్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ప్రజలందరికీ కూడా మీరు చేస్తుంది తప్పు అని మిమ్మల్ని నిలదీస్తున్నారు, గొంతెత్తి ప్రశ్నిస్తున్నారు. అన్ని చోట్ల కూడా ఎక్కడ ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చీగొడుతున్నారని తెలియజేసుకుంటూ ఈ స్కామ్ కి, ఈ రెండు రకాల స్కామ్స్ కి, ఈ ప్రైవేటైజేషన్ అనే పేరుతో మీరు చేస్తున్నటువంటి స్కామ్ కి అడ్డగోలుగా మీరు ఈ రోజున మీ యొక్క వ్యాపారం కోసము మీరు అడ్డగోలుగా దోసుకుంటున్నటువంటి ఈ అన్నిటి మీద కూడా దీంట్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఎంక్వైరీ ఉంటుంది. అవసరమైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని జైళ్ళకు కూడా పంపిస్తామని హెచ్చరిస్తున్నాం.